ఈరోజు బెల్లంపల్లిలో సింగరేణి ఏరియా ఆసుపత్రి ముందు సింగరేణి పరిరక్షణ కమిటీగా ఏర్పడి మరి సింగరేణిలో ఉన్నటువంటి ఈ సింగరేణి ఏరియా హాస్పిటల్లో దశల వారీగా వార్డులు మూసివేయడం అనేది జరుగుతూ ఉంది. మరి కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తున్నటువంటి ఈ సింగరేణి మరి ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి ఉన్నటువంటి ఈ సింగరేణి ఏరియా మీద సింగరేణి ఏరియాలో కూడా చిన్న చూపు చూస్తూ ఉన్నది. అదేవిధంగా మరి కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు పరికర పరికరాలు తీసుకొచ్చి మరి హాస్పిటల్లో పెట్టడం జరిగింది. కానీ వైద్య సిబ్బందిని కానీ పారామెడికల్ సిబ్బందిని కానీ నియమించవలసిన అవసరం ఉన్నది. మరి అది కూడా నియమించకుండా కేవలం ఫార్మసిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ ఫార్మసిస్ట్ కూడా సరిగా అక్కడ నియమించకపోవడం వల్ల మరి ఈ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో షుగర్ పేషెంట్ కానివ్వండి, బీపీ పేషెంట్ కానివ్వండి, మరి రిటైర్మెంట్ కార్మికులకు కూడా ఇక్కడ మందులు కూడా సరిగా ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కరోనా కాలంలో కూడా మరి ఇక్కడ ఆసిఫాబాద్ కానివ్వండి, ఇటు మంచిర్యాల కానివ్వండి, ఇటువంటి పరిసర పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి కరోనా పేషెంట్లకు కూడా ఒక రోజు నిలయంగా ఒకరోజు ఇక్కడ బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్లో కూడా హాస్పిటల్ కేటాయించి మరి కరోనా పేషెంట్లకు కూడా ట్రీట్మెంట్ చేసినటువంటి ఈ ముఖ్యమైనటువంటి హాస్పిటల్ను దశల వారీగా సింగరేణి యాజమాన్యం మూస మూసివేస్తూ ఉన్నది. మరి ఇక్కడ చుట్టుపక్కల కూడా సింగరేణి మైన్స్ ఉన్నాయి, శాంతిగాని ఉన్నది. బెల్లంపల్లి ఏరియాలో ఒక వెయ్యి ఎనభై రెండు ఎనభై రెండు మంది పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా కాశీపేట వన్, కాశీపేట టూ, మరి ఇక్కడ నుంచి కొత్తగూడెం వరకు కూడా సింగరేణిలో పనిచేసేటువంటి కార్మికులు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి తక్షణమే ఒక పదిహేను పదిహేను వేల మంది కార్మికులు ఇక్కడ ఉన్నారు. లేరని చెప్పి ఇక్కడ దొంగ రికార్డు సృష్టించి రాసి మరి పై పైన ఉన్నటువంటి సీఎం గారికి, సీఎండి గారి సీఎండి గారికి, ఇక్కడ బెల్లంపల్లిలో ఉన్నటువంటి జిఎం గారు చెప్పడం జరుగుతూ ఉన్నది ఇప్పుడు. కాబట్టి మా సింగరేణి పరిరక్షణ కమిటీ, అదేవిధంగా మేము టీఎన్టీయూసీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇక్కడ కార్మికులను కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం అని జరిగింది. మరి అట్టి హాస్పిటల్ను మరి తిరిగి మరి వార్డులను కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మరి పునరుద్ధరించే అంతవరకు ఖచ్చితంగా దశల వారీగా ఆందోళన పోరాటాలు చేస్తాం. తప్పకుండా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మరి ఎంపీ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈరోజు మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయాన్ని తెలియజేసి ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు వైద్యం కల్పించే విధంగా మరి ప్రయత్నం చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ మరి జేఏసీ ఊరుకోదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. కాబట్టి మరి వెంటనే ఈ హాస్పిటల్ను పునరుద్ధరించాలని చెప్పి కోరుతూ ఈ జేఏసీ తరఫు నుంచి మేము ముగిస్తున్నాం.
బెల్లంపల్లి పట్టణంలో సింగరేణి ఆసుపత్రిని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి బెల్లంపల్లి సింగరేణి హాస్పిటల్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సింగరేణి యాజమాన్యం బె- నోట్లో బెల్లం పెట్టి కంట్లో కారం చల్లే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కూడా ఈ బెల్లంపల్లి ఆసుపత్రి పైన సవితి తల్లి ప్రేమ కాకుండా కన్న తల్లి ప్రేమ చూపించాలని చెప్పేసి ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో, ఈ జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఎక్కడో బోనాలు కాదు, మరి బెల్లంపల్లిలో కూడా బోనాలు ఉన్నాయి, బెల్లంపల్లిలో కూడా బోనాలు చేసుకోవచ్చు. మరి బెల్లంపల్లి ప్రజల కోసం కూడా కష్టపడి మరి బెల్లంపల్లి ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉంది. బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ యొక్క హాస్పిటల్ను ఎత్తివేయకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క పరిరక్షణ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.